Hi friends, welcome to Farmer Junction. Friends, Jogulamba Gadwal జిల్లా ఉండవల్లి మండలం ఉండవల్లి గ్రామంలో శ్రీ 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 ఈదమ్మ దేవత దేవర శుభ సందర్భంగా ఈ గ్రామంలో ఆరుపల్ల విభాగం నిర్వహించారండి. ఆ ఆరుపల్ల విభాగానికి వచ్చిన జత అండి ఇవి. అన్నా, ఎక్కడి నుంచి వచ్చారన్నా? కంచిపాడు గ్రామం, ఉండవల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా అండి. గిత్తల ఓనర్ పేరన్నా? అంజిరెడ్డి. గిత్తల ఓనర్ పేరు అంజిరెడ్డి గారండి. వీరి గిత్తలు మొత్తం మూడు గిత్తలు రావడం జరిగిందండి ఆరుపల్ల విభాగానికి. అంజిరెడ్డి గారి గిత్తలండి, ఆరుపల్ల గిత్తలు. ఈ ఉండవల్లి గ్రామానికి ఆరుపల్ల విభాగం ఆడడానికి వచ్చాయండి జత. వడ్డమాను అంజిరెడ్డి గారండి. వారి ఆరుపల్ల గిత్తలండి ఇవి. ఈ ఉండవల్లి గ్రామానికి ఆరుపల్ల విభాగం ఆడడానికి వచ్చాయండి.